సి రామాపురంలో వైకాపా నాయకుల ఎన్నికల ప్రచారం. చెవిరెడ్డి ధ్యానేష్ మంగళవారం రామచంద్రపురం మండలం సి రామాపురం పంచాయతీలో పల్లెబాట కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ కరపత్రాలను పంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. రామచంద్రాపురం మండలం సి రామాపురం పంచాయతీలో మంగళవారం స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు చెవిరెడ్డి ధ్యానేష్ రెడ్డి పల్లెబాట కార్యక్రమం స్థానిక నాయకులతో కలిసి చేపట్టారు. ఈ సందర్భంగా ధ్యానేష్ ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ కరపత్రాలను పంచిపెట్టి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా సి రామాపురం సర్పంచ్ సుబ్రహ్మణ్యం రెడ్డి తనయుడు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మా పంచాయతీలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంక్షేమ పథకాలలో భాగంగా అవ్వ తాత పెన్షన్, జగనన్న కాలనీలలో ఇంటి స్థలాలు, మురికినీటి కాలువలు, సిమెంటు రోడ్లు మండలంలోని మా పంచాయతీలో ఎక్కువ అభివృద్ధి చేశామని అన్నారు. సంక్షేమం అభివృద్ధి పరుగులు తీయాలంటే సార్వత్రిక ఎన్నికల్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు ఢిల్లీ రాణి, భానుకుమార్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామాపురం పంచాయతీలో మన ఎమ్మెల్యే గారి అబ్బాయి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారంలో ప్రజలు ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు గత 5 ఏళ్లలో ఆయన మాట చెప్పి ఈరోజు ప్రచారానికి రావట్లేదు, మాట చెప్పిన మాటలు నెరవేర్చేసి ప్రజల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గడపలో ఆయన ద్వారా మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారి ద్వారా నవరత్నాలు ప్రతి ఇంటికి చేరడం జరిగింది. కాబట్టి నాయకుడు మాటలు చెప్పే నాయకుడు కాదు, చేతల్లో చూపించే నాయకుడిగా మన ఎమ్మెల్యే గారు నెరవేర్చడం జరిగింది. ఆయన తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు మన గ్రామం కోసం మొన్న రీసెంట్గా అడిగిన వెంటనే శ్మశాన రోడ్డుకు రోడ్డు వేయించడం జరిగింది తుడా నిధులతో. కాబట్టి ఇట్లాంటి నాయకుడు, అడిగిన వెంటనే స్పందించే నాయకుడు మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకోవడం జరిగింది ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈసారి నుంచి ప్రతి ఒక్కరు ఈసారి మనం ఫ్యాన్ గుర్తుకోతేసి అత్యధిక మెజారిటీతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళా మన గ్రామానికి ఎన్ని కావాలో నిధులు తెచ్చుకోవచ్చు. అలాగే ఆయన ఎప్పుడు కావాలో పలుకుతాడు, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందుంటాడు. Thank you.
బాగున్నారన్నా? రండమ్మా, మీరు కూడా ఇచ్చేస్తాం, చెప్పేస్తాం. ఈసారి తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేయాలి, సరేనా?
లోన్ పెట్టిస్తాము, కట్టుకుందు.
హౌసింగ్ ప్రాబ్లం ఇప్పిద్దాం, ఇప్పిద్దాంలే, ఇప్పిద్దాంలే, సరేనా?
సరేనా?
తప్పకుండా ఇప్పిద్దాం, సరేనా? చేస్తున్నాను.
ఆడ ఎవరో ఒకరికి చెప్పి ఏపిద్దాంలేవా?
సరేనా?
మీ అమ్మకు నువ్వే చెప్తున్నావా?
తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేయాలమ్మా, సరేనా? తప్పకుండా గెలిపిద్దాం సరేనా? చూస్తున్నామ్మా.
రెండు ఓట్లు వేయాలమ్మా, రెండు ఫ్యాన్.